శ్రీరాముడు అనే పేరు వినగానే మనసు స్వచ్ఛతతో నిండిపోతుంది. ఆయనది కాలానికి అతీతమైన, ధర్మాన్ని కాపాడే శాశ్వతమైన వ్యక్తిత్వం. అతని అసలైన క్యారెక్టర్జేషన్ గురించి నాలుగు ముఖ్యమైన మాటలు. 1. ధర్మానికి ప్రత్యక్ష రూపం. శ్రీరాముడు ఏ నిర్ణయం తీసుకున్నా అది ధర్మ మార్గంలోనే ఉండేది. తండ్రి మాట కోసం సింహాసనం వదిలి అరణ్యంలోకి వెళ్ళిన ఘనుడు. 2. శాంత స్వభావం, క్షమగుణం. రాముని సహనం అపారమైంది. శత్రువు పట్ల కూడా క్షమాభావం చూపినవాడు. వాలి వంటి శత్రువుని కొట్టి, ఆ తర్వాత అతని తాపాన్ని అర్థం చేసుకొని ఆదరించాడు. 3. ఆదర్శ భర్త, ఆదర్శ పాలకుడు. సీతాదేవి కోసం చిత్తశుద్ధితో యుద్ధం చేసి ఆమెను ఆదరించిన భర్త. ప్రజల సంక్షేమం కోసం తన వ్యక్తిగత బాధను పక్కన పెట్టిన పాలకుడు. 4. మనిషిలో దేవతత్వానికి ప్రతీక. రాముడు ఎప్పుడూ మనిషి గానే జీవించి, దేవతల కంటే ఉన్నతంగా నిలిచినవాడు. ఆయన్ని భగవంతుడిగా కాదు, ఆదర్శ పురుషుడిగా చూస్తే ఆయన గొప్పతనం స్పష్టమవుతుంది.